హాయ్ అండి, welcome to my healthy cooking. ఈ రోజు మన హెల్దీ కుకింగ్లో లంచ్ ప్లాన్ ఏంటో చూసేద్దాం. లంచ్ కోసం అయితే బీరకాయ పప్పు, చింత చిగురు పప్పు చేశాం కదండి. ఈసారి అయితే చింత చిగురు మొగ్గతో కర్రీ చేశాను. అది ఎలాగో చూసేయండి. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. వీడియోలో చూస్తున్నారు కదండి, ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసి ఫుల్గా ఆనియన్ వేయాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత నీట్గా తెంపి పెట్టుకున్న చింత చిగురు మొగ్గని ఇందులో వేసేయాలి. సరిపడా ఉప్పు, కారం, పసుపు వేసేసి పొడిగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు అండి. నేను రైస్లోకి కాబట్టి కందిపప్పు వాడుతున్నాను. చపాతీ, జొన్న రొట్టెకి మాత్రం శనగపప్పు వేస్తేనే బాగుంటుంది. ఈ చింత చిగురు మొగ్గకి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఈలోగా బీరకాయ పప్పు కూడా రెడీ చేసుకుందాం. కందిపప్పు కొంచెం పొడిగా ఉడికించుకున్నాం కదండి, అందులోనే ఒక బీరకాయ వేసేసి మరో విజిల్ పెట్టేశాను. ఈలోపు ఈ చింత చిగురు మొగ్గలో చిన్నగా వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి, కొత్తిమీర కట్ చేసి సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే కర్రీ కంప్లీట్. ఇంకా బీరకాయ పప్పు కోసం అయితే తాలింపుకి అయితే రెడీ చేసుకుంటున్నాను. నిజానికి ఈ బీరకాయ పప్పు మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. అందుకని పప్పు చేసినప్పుడల్లా బీరకాయ అవైలబుల్ ఉంటే ఇలా చేస్తుంటాను. బీరకాయ పప్పులో చిన్న చిన్న చింతపండు ముక్కలు వేస్తే చాలా బాగుంటుందండి. చివరగా కొత్తిమీరతో బీరకాయ పప్పు కూడా కంప్లీట్. పాపడ్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే ఫ్రై కోసం ఆయిల్ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఇది ఒక స్మాల్ టిప్ అనుకోండి. మా శివాంశ్ అయితే ఫుల్ ఎంజాయ్.